వృషభ రాశి వారికి కూడా రాహువు యొక్క బలము అద్భుతంగా ఉంటూ, శని యొక్క బలము ఇంకా అద్భుతంగా ఉంటూ, గురువు యొక్క బలము కొంత 100లో 25 అంటే 30% పాస్ మార్కుల అంతే.
ఓకే.
ఎందుకంటే 2024లో పూర్తిగా మీకు మద్దతు ఇచ్చాడు గురువు.
అవును.
మిగిలినటువంటి గ్రహాలు ఏమున్నా ఏవి లేకున్నా కూడా ఈ యొక్క మన గురుగ్రహము వృషభ రాశి వారికి 2024లో కొందరిని టాప్ మోస్ట్లో కూర్చున్న పెడితే మరికొందరిని అధఃపాతాళానికి తొక్కేశాడు గురువు.
ఓకే.
ఎవరిని అట్లా చేశాడు? ఎవరినైతే అన్యాయంగా ఇబ్బందులు పెట్టారో, ఎవరి డబ్బులు తీసుకొని మోసం చేశారో, ఇట్లా సత్కర్మలు ఎవరైతే చేసుకోలేదో వారిని ఈ యొక్క గురువు ఫుట్బాల్ ఆడుకున్నాడు.
ఓకే. ఓకే.
కనుక సో గురువు యొక్క బలం చాలా తక్కువగా ఉంది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
Okay.
ఆవేశానికి వెళ్ళకూడదు, కోపానికి అస్సలు వెళ్ళకూడదు.
Okay.
ఓవరాల్గా ఈ రాబోయే మే 15 గురువు యొక్క మార్పు అనేటువంటిది వీరికి కొంత జాబ్లో శ్రమ అధికంగా పెడుతూ ఉరుకులు పరుకులు, దాంతోపాటుగా వ్యాపారస్తులకు కొంత లాభస్థాయిగా వ్యాపారం అనేటువంటిది ముందుకు వెళుతూ, శనేశ్వరుడు ఎవరైతే ఉన్నారో వారి బలం చాలా అద్భుతంగా ఉంది. రాహువు వీరికి 11వ భావంలో చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇచ్చాడు గత సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుండి.
Okay.
ఇప్పుడు 10వ భావానికి వస్తున్నాడు. సో వృత్తిపరమైనటువంటి మార్పులు చేర్పులు ఒకటి మాత్రం కనబడుతున్నాయి.
Okay.
So ఓవరాల్గా ఈ యొక్క వృషభ రాశి వారు కూడా మనకు దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి క్షేత్రాలు కానీ, దత్తాత్రేయ స్వామి యొక్క మంత్రాలు కానీ చదువుకోవడం వల్ల, 108 నామాలు కానీ చదువుకోవడం వల్ల కొంచెం పర్వాలేదనే పరిస్థితి ఉంటుంది.
Okay.
ఓవరాల్గా బాగుంది వృషభ రాశి వారికి. కొంత వారి అమ్మగారికి హెల్త్ ప్రాబ్లం వచ్చే సూచనలు, స్థాన చలనాలు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి.
Okay.